Power! A B V P! A B V P! విద్యార్థి పరిషత్, విద్యార్థి పరిషత్, విద్యార్థి పరిషత్ జిందాబాద్! Power! Students power!
Lakshmipati, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ రామాయంపేట శాఖ ఆధ్వర్యంలో ఈరోజు రామాయంపేట పట్టణ కేంద్రంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడున్న యువత చెడు వ్యసనాలకు బానిస కాకుండా మంచి మార్గంలో నడిచి మన దేశానికి కీర్తి ప్రతిష్టలు, మంచి పేరును తీసుకురావాలని ఈ ర్యాలీ యొక్క ఉద్దేశం. ప్రపంచ దేశాలకెల్లా అతిపెద్ద యువకులున్న దేశం మన భారతదేశం. కాబట్టి మన దేశంలో ఉన్న యువత అందరూ కూడా సన్మార్గంలో నడవాలని ఈ యొక్క ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం.